Goa నుంచి అయితే నేను ఇంటికి అయితే వెళ్తా ఉన్నాను. సో వీడియో లాగ్ చేయడానికి కూడా ఇంట్రెస్ట్ అయితే లేదు, ఎందుకంటే ఇంటికాడ అయితే మా ఫ్యామిలీలో అయితే ఒక చిన్న బ్యాడ్ న్యూస్ అయితే వచ్చిందన్నమాట. సో నాకు వీడియో చేసుకుంటా వెళ్ళడానికి కూడా ఇంట్రెస్ట్ అయితే లేదు. సో నేను అలాగే బైక్ అయితే తీసుకునేసి, సో టైం లేదు, బస్ కానీ కన్వీనియంట్గా లేదు, ప్లస్ ట్రైన్ కానీ మనకి తగిన సమయానికి తగిన సమయానికి అయితే లేదు. సో అందుకనేసి నేను ఏం చేసినానంటే ఇంకా వెయిట్ చేయడం వేస్ట్ అనేసి నేను ఇంకా బైక్ అయితే తీసుకొని వెళ్ళిపోదామనేసి బైక్ అయితే తీసుకొని వచ్చినాను అన్నమాట. సో సుమారు వచ్చేసి ఒక రెండు వందల కిలోమీటర్లు అయితే వచ్చినాను. సో టైం వచ్చేసి ఇప్పుడు వచ్చేసి కరెక్ట్గా నాలుగున్నర అయితే అయితే ఉంది, కనిపిస్తూ ఉంది అనుకుంటున్నా, నాలుగున్నర అయితే అయితే ఉంది. సో ఫ్రైడే ట్వంటీ ఫోర్ అన్నమాట, జనవరి. సో ప్రాబ్లం ఏమిటంటే, సో ఇంత స్ట్రగుల్లో కూడా నేను సో బైక్ అయితే తీసుకొని వెళ్ళిపోదామనేసి అయితే నేను రెడీ అయినాను. కానీ బైక్ అయితే ఇప్పుడు వచ్చేసి ఈ ఘాట్ సెక్షన్ అన్నమాట ఇది. సో ఇక్కడైతే బైక్ అయితే ఆగిపోయింది, స్టార్ట్ చేసినా కానీ స్టార్ట్ కావటం లేదు. ప్లస్ తోసి కానీ ట్రై చేసినాను అనమాట, అయినా కానీ కాలేదు. సో బైక్ అయితే ఇలాగే ఉంది. సో ఇలాగే నేను ఒక రౌండ్ అయితే కొట్టినాను అన్నమాట, తోసుకొని స్టార్ట్ చేసి స్టార్ట్ అయితే కాలేదు. సో ప్రాబ్లం పైన ప్రాబ్లం, స్ట్రగుల్ పైన స్ట్రగుల్. సో ఇప్పుడు వచ్చేసి బైక్ అనేది స్టార్ట్ అవుతుందే లేదనేది మాత్రం నాకైతే తెలియదు. సో ఇంకా కొంచెం వెయిట్ అయితే చేద్దామనేసి వెయిట్ చేస్తూ ఉన్నాను ఇక్కడ రోడ్లో. సో చూడొచ్చు ఘాట్ సెక్షను, ఏ ఒక్క బైక్ కానీ ఏ ఒక్క వెహికల్ కానీ ఆపేదంటూ ఇక్కడ లేదన్నమాట, ఎందుకంటే ఘాట్ సెక్షన్లో సో డేంజర్ అన్నమాట. చూద్దాం,
எழுவாய பூக்களையே எரடுத்தும் மகளையே ஆளால உஞ்சிருப்பு கொத்துதையா அச்சருந்த ராட்டினம்.
బైక్ అయితే ప్రాబ్లం అయింది, స్టార్ట్ చేసి హెల్ప్ చేసినారు అన్నమాట. చాలా thanks bro.
ఇద్దామా? డే ఢిల్లీ.
வாடா இங்க. சாந்தி என் பொண்ணுது, என் பொண்ணுது, என் பொண்ணு வாரா.
சரி போடு.
ஆட்டம் மக்கா வந்திருக்கோம், வர்க்கு வணக்கம். அந்த கவக்கா இருந்தா எங்கள் ஆட்டம் வணக்கம். எத்தனையோ பேர்கள் இங்கே ஆறு பாராட்டம், அவருக்கு எங்களுக்கும் வித்தியாசம் காட்டும்.
మనకు కావాల్సిన వాళ్ళు మనల్ని విడిచి వెళ్ళినప్పుడు కలిగే బాధ కంటే వాళ్ళు గుర్తుకొచ్చినప్పుడే కలిగే బాధే ఎక్కువగా ఉంటుంది.